SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాజన్నను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఐఏఎస్. శ్రీ సందీప్ కుమార్ సుల్తానియా ఐఏఎస్ ఈరోజు రాజన్న జిల్లా కలెక్టర్ శ్రీ అనురాగ్ జయంతి, అడిషనల్ కలెక్టర్ గౌతమిలతో కలిసి రాజన్నను దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు వేదోక్తి ఆశీర్వాదమును అందజేశారు. ఆలయ పర్యవేక్షకులు నాగుల మహేష్ శేషవస్త్రము మరియు లడ్డూ ప్రసాదమును అందజేశారు. వీరి వెంట ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు, ఎడ్ల శివసాయి, స్థానిక తహసీల్దార్ మహేష్ ఉన్నారు.
శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ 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 మయస్కరాయ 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 నమో నమః మయస్కరాయ మయస్కరాయ చ నమః. నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ
శివాయ శివాయ నమో నమః శివాయ జగ శివాయ
శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయ
నమో నమశ్చ నమస్తే తీర్థ్యాయ నమః.
దేవం వేద శతమానం భవతి శతాయ పురుషస్య.